డైరెక్ట్ హ్యాచరీ నుండి తీసుకోవడం వల్ల మీకు ప్రైస్ కూడా తగ్గుతుంది. 25 to 30 మధ్యలో ఇచ్చేస్తున్నాం మేము.
Day one
day old 1 month అయితే ఆల్మోస్ట్ ఒక 75 నుండి స్టార్ట్ అవుతున్నాయి మిగతా ప్రైజెస్ అయితే మిక్స్.
మిక్స్డ్ అవి.
సో మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ సపోర్ట్ ఉంటుంది, వ్యాక్సినేషన్ సపోర్ట్ ఉంటుంది, మెడికల్ సపోర్ట్ ఉంటుంది అండ్ బైబ్యాక్ సపోర్ట్ కూడా ఉంటుంది.
బైబ్యాక్ సపోర్ట్ కూడా చేస్తుంది.
బైబ్యాక్ సపోర్ట్ కూడా ఇస్తాం ఫార్మర్స్కి.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. సో ఈ రోజు వీడియోలో సొనాలి హ్యాచరీ మెయింటైన్ చేస్తూ దాని నుంచి రెగ్యులర్గా కూడా చిక్స్ ప్రొడక్షన్ చేస్తున్నటువంటి ఫామ్ దగ్గరికి వచ్చినాం. సో ఇది JKS agro hatchery farm. So ఇది కిలాషాపూర్ గ్రామం, రఘునాథ్పల్లి మండలం, జనగాం డిస్ట్రిక్ట్ లో లొకేట్ అయ్యింది. సో ఇక్కడ డైలీ రోజు చిక్స్ కూడా అందుబాటులో ఉంటాయి. సో అవి డే వన్ చిక్స్ కావచ్చు, లేకపోతే 1 మంత్ ఓల్డ్ చిక్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి కూడా తెలుస్తుంది. సో అసలు వాటి ప్రైస్ ఎట్లా ఉంటుంది, సో వాటి మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, సో ఎక్కడి వరకు డెలివరీ చేయగలుగుతారు, సో క్వాలిటీ చిక్స్ ఎట్లా ఐడెంటిఫై చేస్తారు, ఇట్లాంటి విషయాలు అయితే అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనతో పాటు ఫామ్ నిర్వాహకులు, ఈ హ్యాచరీ నిర్వాహకులు నిష్వాన్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. సో నమస్తే నిష్వాక్.
నమస్కారం.
సో ఎప్పటి నుంచి మెయింటైన్ చేస్తున్నారు?
So actually JK agro farms అనేది 2011లో స్టార్ట్ అయింది.
ఓకే.
సో 2011 నుండి ఏమైందంటే నాటుకోళ్ళు కావచ్చు, మటన్ కావచ్చు, ఆల్ ఓవర్ చికెన్ షాప్స్కి సప్లై చేస్తాం. కోవిడ్ వల్ల మొత్తం బిజినెస్ క్లోజ్ అయితే మళ్ళీ మేము మా ఊరికి వచ్చేసి ఆఫ్టర్ కోవిడ్ 2023లో హ్యాచరీస్ పెట్టినాం.
ఓకే.
సో అప్పటి నుంచి ఫస్ట్ నుంచే సొనాలి అవుతుంది, ప్రెసెంట్ కూడా సొనాలి నడుస్తున్నది.
సో మార్కెట్లో సొనాలి బాగా నడుస్తుంది.
అవును,
సో మీరు ఇప్పుడు ఈ హ్యాచరీ ఎన్ని రోజుల నుంచి మీరు మెయింటైన్ చేస్తారు స్పెషల్గా?
నేను ఆల్మోస్ట్ 3 years నుండి మెయింటైన్ చేస్తున్నా హ్యాచరీ. నేను దాదాపు ఆల్మోస్ట్ ఒక 10 నుండి 15 lakhs chicks sale చేసిన. అది మేల్స్ అయినా కావచ్చు, ఫీమేల్స్ అయినా కావచ్చు, ప్రాపర్ వ్యాక్సినేటెడ్ మన దగ్గర అయ్యి వెళ్తాయి అన్న.
ఓకే. సో మీ అంటే ఈ హ్యాచరీ కెపాసిటీ ఎంత ఉంటుంది? సో ఒక నెలకి ఎన్ని చిక్స్ మీరు ప్రొడ్యూస్ అవుతుంది ఇక్కడ నుంచి?
ఎవ్రీ మంత్ 1 lakh chicks వెళ్తాయి, every week 30,000 chicks వెళ్తాయి.
Every month. So weekly weekly batch ఉంటుందా?
అవును, వీక్లీ వీక్లీ బ్యాచ్ ఉంటుంది.
సో అయితే మీరు ఎట్లా అంటే డే వన్ చిక్స్ సేల్ చేస్తుంటారా, లేకపోతే 1 మంత్ ఓల్డ్ కానీ అట్లా సేల్ చేస్తారు?
డే ఓల్డ్ చేస్తాం, మంత్ ఓల్డ్ కూడా చేస్తాం.
సో పేరెంటల్ ఫార్మ్స్ ఏమైనా ఉన్నాయా?
పేరెంటల్ ఫామ్ 6 ఫార్మ్స్ ఉన్నాయి. 6 ఫార్మ్స్లో ఒక్కొక్క ఫామ్లో 2-2 thousand పెడతాం. డైలీ లేయింగ్ ఒక 4,000 వచ్చేస్తుంది.
సో డైలీ ఒక 4000 ఎగ్స్ మీ ఫామ్కు అంటే ఇక్కడ హ్యాచరీకి వస్తాయి. సో మీరు వీక్లీ వన్స్ హ్యాచరీలో వేస్తుంటారా?
అవును.
సో అంతేనా?
సో 4,000 ఏంటంటే అబౌవ్ 40 and above 40 grams ఏమైతే ఉంటాయో ఆ ఎగ్స్ మొత్తం హ్యాచింగ్కి వాడతాం. సో మిగతా ఎగ్స్ ఏమైతే ఉంటాయో మాకు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ ఉన్నది, మేము షాప్స్కి పెట్టేస్తాం, కన్జంప్షన్ కోసం వెళ్ళిపోతాం.
కన్సంప్షన్ కోసం పోతాయి. 40 గ్రామ్స్ ఉన్న వాటిని ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు? ఎట్లా ఉంటుంది వాటి సెలెక్షన్ ఎగ్స్ని?
40 గ్రామ్స్ గ్రేడింగ్ చేస్తాం అన్నట్టు. గ్రేడింగ్ చేసి ఇది ప్రాపర్ హ్యాచబిలిటీ ఉంటుంది. అబౌవ్ 40 చేయడం వల్ల ఏంటంటే ప్రాపర్ A+ grade chicks వస్తాయి, అబౌవ్ 30 గ్రామ్స్ చిక్స్ వస్తాయి. సో దానివల్ల మాకేం ప్రాబ్లం రాదు, తీసుకున్న ఫార్మర్కి ఏం ప్రాబ్లం రాదు, క్వాలిటీ ఇష్యూస్ ఏం రావు అన్నట్టు.
సో ఒకవేళ మీ దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఫార్మర్స్కి వాళ్ళకి ఎట్లాంటి సపోర్ట్ ఉంటుంది మీ దగ్గర నుంచి?
సో మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ సపోర్ట్ ఉంటుంది, వ్యాక్సినేషన్ సపోర్ట్ ఉంటుంది, మెడికల్ సపోర్ట్ ఉంటుంది అండ్ బైబ్యాక్ సపోర్ట్ కూడా ఉంటుంది.
బైబ్యాక్ సపోర్ట్ కూడా చేస్తుంది.
బైబ్యాక్ సపోర్ట్ కూడా ఇస్తాం ఫార్మర్స్కి.
సో బైబ్యాక్ అంటే జనరల్గా మార్కెట్లో సొనాలి అంటే ఈ మధ్యకాలంలో కొంచెం విపరీతంగా పెంచుతున్నారు, నష్టపోతున్నారు అనే టాక్ అయితే కనిపిస్తుంది. సో దాని గురించి ఏం చెప్తారు?
విపరీతంగా అందరూ పెంచుతారు, కాకపోతే ఎలా అమ్ముతున్నారు అనే దాని మీద బట్టి ఉంటుంది.
ఒకవేళ బైబ్యాక్ అనుకోండి, కేజీ మీద ఒక 40 నుండి 50 రూపాయల ప్రాఫిట్ వస్తుంది ఫార్మర్కి. అదే ఒకవేళ ఆయన్నే డైరెక్ట్ షాప్తోని పోయి మాట్లాడుకుంటే ఒక 90 నుండి 100 రూపీస్ ప్రాఫిట్ వేసుకోవచ్చు. లేదు ఆయనకి ఒక సపరేట్గా చికెన్ షాప్ ఉంది, చికెన్ షాప్లో ఒక 2-3 షాప్స్ ఉన్నాయి అనుకుంటే 150 రూపీస్ సేడింగ్ ఫార్మర్కి మిగిలింది కేజీ పైన.
బర్డ్ పైన. అయితే అది చిన్న చిన్న మొత్తంలో పెంచుకుంటే అట్లాంటిది వర్కౌట్ అవుతుండొచ్చు. సో పెద్ద లార్జ్ స్కేల్లో ఒక 2000 ప్లస్ బర్డ్స్ పెంచుకోవాలనుకుంటే అంత వర్కౌట్ కాదు కదా.
అవును
సో అది కూడా బ్యాచ్ల వరకు వేసుకోవాల్సి వస్తుంది. సో అట్లాంటప్పుడు అంటే పెద్ద స్కేల్లో పెంచుకున్నటువంటి ఫార్మర్స్కి ఎంతవరకు వాళ్ళకి ఎంతవరకు ఒక బ్యాచ్ పైన రావచ్చు? అంటే మీరన్న బైబ్యాక్ తీసుకుంటే వాళ్ళు బయట అమ్ముకోలేకపోతే.
అవును. లార్జ్ స్కేల్ తీసుకునే వాళ్ళకి ఏముంటుంది అంటే వాల్యూమ్ ఎక్కువ ఉంటుంది. వాల్యూమ్ ఎక్కువ ఉండడం వల్ల కేజీకి 40-50 రూపీస్ మిగులుతున్నది అంటే అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇది 5,000 కిలోలు 6,000 కిలోలు అంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, వాళ్ళకి ఖచ్చితంగా ప్రాఫిట్ వస్తుంది.
సో ప్రజెంట్ మీ దగ్గర ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారు?
సో ప్రెసెంట్ మన దగ్గర ఆల్మోస్ట్ 300 to 350 farmers ఉన్నారు. ఒక 10 నుండి 20 ట్రేడర్స్ వరకు ఉన్నారు.
సో మీ దగ్గర అంటే ఎన్ని చిక్స్ బుక్ చేసుకుంటే మీరు డెలివరీ చేయగలుగుతారు?
మినిమం ఆర్డర్ 300 చిక్స్ ఉంటాయి. ఏంటంటే వాళ్ళు ఒకరు ఫోన్ చేసి 10 పిల్లలు కావాలి, 15 పిల్లలు కావాలంటే మేము డెలివరీ చేయలేం.
అవును.
మళ్ళీ బాక్స్ కెపాసిటీ అనేది 80 ఉంటుంది.
సో అట్లాంటి వాళ్ళు హ్యాచరీ దగ్గర వచ్చి తీసుకో.
వాళ్ళు ఫామ్ దగ్గరికి వచ్చి తీసుకెళ్తా అంటే వాళ్ళు వచ్చి అడిగి మాట్లాడుకుని తీసుకెళ్ళవచ్చు.
సో ఎట్లా మీరు మేల్ ఫీమేల్ ఏమైనా ఇవ్వగలుగుతారా సపరేట్ సపరేట్ చేసి, లేకపోతే మిక్స్డ్ ఏమైనా ఇస్తుంటారా, ఎట్లా ఉంటుంది?
మేల్స్ ఇస్తాం, ఫీమేల్స్ ఇస్తాం. సో సెక్స్టింగ్ అనేది జరుగుతుంది మన దగ్గర ఎవ్రీ వీక్. ఖచ్చితంగా వాళ్ళకి మేల్స్ కావాలంటే మేల్స్, ఫీమేల్స్ కావాలంటే ఫీమేల్స్ ఖచ్చితంగా వెళ్తాం.
సో అయితే 1 month old పరిస్థితి ఎట్లా ఉంటుంది? వాటిని ఎట్లా అంటే డే వన్ ఓల్డ్ చిక్స్కి వ్యాక్సిన్ వేసిస్తుంటారా, ఎట్లా ఉంటుంది?
సో డే 1 అనేది మన దగ్గర డే 1 డే ఓల్డ్ చిక్స్ కావాలనుకున్న వాళ్ళు ఫార్మర్స్ వస్తారు, ఖచ్చితంగా వాళ్ళ ముందే వ్యాక్సిన్ వేసి ఇస్తాం.
సో 1 మంత్కి.
మంత్ ఓల్డ్ ఏంటంటే 4 వ్యాక్సిన్స్ ఉంటాయి. ఇది మెరాక్స్ ఉంటుంది, గంబోరా ఉంటుంది, ఫౌల్ పాక్స్ ఉంటుంది. ఈ 4 వ్యాక్సిన్స్ ఉంటాయి. 4 వ్యాక్సిన్స్ వేసి ఇచ్చేస్తాం అన్నట్టు. సో వాళ్ళు ఏంటంటే ఫోన్ చేసి ఫోన్ల మీద కాకుండా ఒకసారి రండి ఫామ్లో వచ్చి ఫామ్లో చూసుకుంటే క్వాలిటీ బట్టి తీసుకోమని చెప్పండి.
సో అయితే క్వాలిటీ చూసుకొని వచ్చి ఫామ్ దగ్గరికి వచ్చి క్వాలిటీ చూసుకొని తీసుకోమని చెప్తున్నావు, అంతే కదా?
క్వాలిటీ చూసుకొని ఖచ్చితంగా. అవును,
1 మంత్ ఓల్డ్కి మినిమం ఎంత ఆర్డర్ చేయాల్సి వస్తుంది?
month old minimum 100 chicks, minimum 100 chicks 1 old.
Month old minimum 100, day 1 అయితే మినిమం 300.
అవును,
సో ఎక్కడి వరకు సప్లై చేయగలుగుతారు మీరు?
మనం ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేయగలుగుతాం. సో ఏంటంటే మేము వ్యాక్సిన్ వేసినాక మినిమం 24 అవర్స్ లోపు డెలివరీ చేయాలని అనుకుంటాం. ఏంటంటే అబౌట్ 2 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత అంటే నార్త్కి వెళ్ళే ఆర్డర్స్ ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ స్టేట్స్, ఈ మొత్తం సౌత్ ఇండియాకి వెళ్ళిపోతాయి.
మొత్తం సౌత్.
ఎందుకంటే 24 అవర్స్ లోపు డెలివరీ అయిపోవాలి, లేకపోతే పిల్ల చనిపోతుంది.
సో మీ దగ్గర తీసుకున్న ఫార్మర్స్కి మొటాలిటీ పర్సెంట్ ఏమైనా ఎక్కువ ఉంటుందా, తక్కువ ఉంటుందా, ఎట్లా ఉంటుంది? హెల్తీ చిక్స్ ఏమైనా అంటున్నారు కాబట్టి.
మనము గ్రేడింగ్ చేయడం వల్ల, సొంత పేరెంటల్ పెట్టుకోవడం వల్ల సో మ్యాక్సిమం మార్టాలిటీ ఇక్కడనే తగ్గుతున్నది. సో ఇంకో 1% 2% ట్రాన్స్పోర్ట్లో పోవచ్చు. దానికోసం మేము ఏం చేస్తున్నాం అంటే బాక్స్కి ఒక రెండో మూడో చిక్స్ ఎక్స్ట్రా ఇస్తున్నాం.
ఎక్స్ట్రా ఇస్తున్నారు.
ఎక్స్ట్రా ఇవ్వడం వల్ల ఆ మార్టాలిటీ కూడా కవర్ అయిపోతున్నది.
ఎవరైనా కొత్త ఒక ఫార్మర్ మీ దగ్గరికి వచ్చి దాని గురించి ఎక్స్పీరియన్స్ లేకుండా కేవలం పెంచాలి అనే ఒక సొనాలి కానీ లేకపోతే నాటుకోళ్ళ ఫామ్ పెట్టుకోవాలనుకున్న ఫార్మర్స్కి మీరు ఎట్లా సపోర్ట్ చేస్తుంటారు?
చాలామంది ఫార్మర్స్ వస్తారు, వాళ్ళు ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము కొంచెం హెల్ప్ చేయండి అంటే మేము వాళ్ళకి మంత్ ఓల్డ్ రికమెండ్ చేస్తాం. లేదన్నా మంత్ ఓల్డ్ ప్రైస్ ఎక్కువ అవుతుంది జర చూడండి అంటే డే ఓల్డ్ తీసుకుంటామని అంటే ఖచ్చితంగా డే ఓల్డ్ తీసుకోమని చెప్తాం. కాకపోతే తక్కువ క్వాంటిటీ. ఒకటేసారి వచ్చేసి నాకు 3000 కావాలి, 4000 కావాలి, 5000 కావాలంటే అట్లా ఇయ్యం. అట్లా మేము ఎంకరేజ్ కూడా చేయం. ఏంటంటే వాళ్ళు తీసుకొని, ఎందుకంటే చిక్ కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది, తర్వాత ఫీడ్ కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది.
అవును.
ఫీడ్ కాస్ట్ ఒకవేళ ఒకసారి పెట్టినాక అది రికవర్ అవ్వకపోతే లాస్ట్లోకి అయిపోతుంది.
ఒక బర్డ్ దాని లైఫ్ టైంలో అంటే లివ్ చేసేంత వరకు, డే 1 నుంచి లివ్ చేసేంత వరకు ఫీడ్ ఎంత తీసుకుంటుంది, దానిపైన ఎంత ఖర్చు అవుతుంది ఫీడ్ పైన?
ఫీడ్ అనేది 90 డేస్లో 3.5 FCR అనేది ఉంటుంది. ఒకవేళ 10 డేస్ ఎక్కువ అయితే 3.5 to 4 మధ్యలో వస్తుంది. మీరు ఫీడ్ కావాలనుకుంటే మార్కెట్లో చాలా మంచి మంచి ఫీడ్స్ ఉన్నాయి, మీకు నచ్చిన ఫీడ్ తీసుకోండి.
సో ఒక బర్డ్ రెడీ కావడానికి ఎంత ఖర్చు అవుతుంది ఒక ఫార్మర్కి? ఒక బర్డ్ రెడీ కావడానికి
ఒక కోడి రెడీ అవ్వడానికి 1.3 రావడానికి 150 నుండి 180 రూపీస్ మధ్యలో అయిపోతుంది.
వరకు. అంటే కొంతమంది ఫార్మర్స్ కంప్లీట్గా ఫీడ్ పైన డిపెండ్ అవుతుంటారు. సో ఫీడ్ ఖర్చు తగ్గించుకోవడానికి ఏమైనా టిప్స్ ఏమైనా ఉంటాయా, లేకపోతే వేరే ఏమైనా ఆల్టర్నేట్ ఏమైనా వేసుకోవచ్చా?
చాలామంది ఏంటంటే ఫ్రీ రేంజ్ పెంచుకుందామని అనుకుంటారు. మీరు ఒకసారి ఫ్రీ రేంజ్ పెంచుకుంటే బయట ఒకసారి చూడాలి, బయట తినడానికి ఏమున్నది వాటికి. మీరు షెడ్ లోపల ఫీడ్ పోసి బయటికి వదిలేస్తే అవి ఏం తింటాయి? అవి తినవు, మళ్ళీ దానికి గ్రోత్ ఉండవు. మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ మా హ్యాచరీలోనే అంటారు. మేము ఏమంటున్నామంటే మీకు బయట తినడానికి ఏం లేకపోతే లోపల ఫీడే పెట్టండి. లేదు బయట ఉన్నాయి అజోలా ఉన్నది ఇంకా చాలా ఉన్నాయి అవి పెట్టుకుంటాం అనుకుంటే అవి పెట్టుకోవచ్చు. కాకపోతే ఫ్రీ రేంజ్ చేస్తే ఒక 10-20 డేస్ లేట్ అవ్వచ్చు, కాకపోతే ప్రాఫిట్ కవర్ అయిపోతుంది.
డే లేట్ అవుతుంది అంతే తప్ప ప్రాఫిట్ కవర్ అవుతుంది. అంటే ఇన్వెస్ట్మెంట్ ఉండదు కాబట్టి, ఖర్చు ఉండదు కాబట్టి దాని మీద.
అవునవును,
సో ఎంత మొత్తంలో స్టార్ట్ చేసుకుంటే బెటర్ అంటారు?
నేను చెప్పేది అయితే 500 నుండి 1000.
సో 1 month old chicks తోటి స్టార్ట్ చేసుకుంటే బెటర్, కొత్తగా స్టార్ట్ చేయాలి.
కొత్తగా స్టార్ట్ చేసుకుంటాం అంటే మంత్ ఓల్డ్స్.
సో వాళ్ళకి ఎంత ప్రాఫిట్ రావచ్చు ఒక బ్యాచ్ పైన, ఒక 1000 మంది 1000 పిల్లల వరకు పెంచుకుంటే?
మేము సర్వే చేసిన దాని ప్రకారం ప్రతి 1000 చిక్స్కి 70,000 రూపీస్ ప్రాఫిట్ వస్తున్నదని ఫార్మర్ నుండి రివ్యూ వస్తుంది యావరేజ్.
ప్రతి 1000 చిక్స్కి. ఓకే, యావరేజ్గా అది 3 నెలల లోపల అంతే.
ప్రతి 1000 చిక్స్కి యావరేజ్గా అది 3 నెలల లోపల 90 డేస్.
90 డేస్ కదా ఒక చిక్ రెడీ కావడానికి, బర్డ్ రెడీ కావడానికి.
లేదు వాళ్ళు బయట ఇంకెక్కువ అమ్ముకుంటే అది 1,00,000 దాటిపోతుంది. వాళ్ళు షాప్స్కి సప్లై చేస్తే 1,00,000 దాటిపోతుంది.
అదే రిటైల్గా వాళ్ళు అమ్ముకునే దాన్ని బట్టి, వాళ్ళ లోకల్ మార్కెట్ని బట్టి ఆ రేటు వేరీ అవుతాయి అంతే కదా.
అవునవును అవును.
సో మీ దగ్గర చిక్స్ తీసుకోవాలంటే ఎందుకు తీసుకోవాలంటే ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న, మేము ఫోన్ల మీద ఉండేటోళ్ళం కాదు. మా దగ్గర ప్రాపర్ హ్యాచరీ ఉన్నది. జనగామ కిలాషాపూర్లో మన హ్యాచరీ ఉన్నది. ఒకసారి వచ్చి చూడండి. మీరు హ్యాచరీ నుండి తీసుకుంటే మీకు ప్రాపర్ క్వాలిటీ ఏందో అర్థమవుతుంది. ఇంకోటి, డైరెక్ట్ హ్యాచరీ నుండి తీసుకోవడం వల్ల మీకు ప్రైస్ కూడా తగ్గుతుంది. 25 to 30 మధ్యలో ఇచ్చేస్తున్నాం మేము.
Day one day one mixed.
Day old mixed ఏంటంటే బేస్డ్ ఆన్ క్వాంటిటీ.
దాన్ని బట్టి.
So based on quantity 1 month అయితే ఎట్లా ఉంటుంది మరి?
సో 1 మంత్ అయితే ఆల్మోస్ట్ ఒక 75 నుండి స్టార్ట్ అవుతున్నాయి మిగతా ప్రైజెస్ అయితే.
మిక్స్డ్ అవి
మిక్స్డ్ 75 నుండి 80 మధ్యలో ఇచ్చేస్తుంది.
80 మధ్యలోనే ఇచ్చేస్తుంది.
80 మధ్యలో ఇచ్చేస్తుంది. ఎందుకంటే హ్యాచరీ మన దగ్గరనే ఉన్నది, పేరెంటల్ మన దగ్గరనే ఉన్నది, ఫార్మ్స్ కూడా మన దగ్గరనే ఉన్నాయి.
అవును,
సో ప్రైస్ ఎట్లా తక్కువనే పడుతుంది ఫార్మర్కి.
తక్కువనే ఉంటుంది.
సో మా దగ్గర నుండి తీసుకుంటే మాక్సిమం ఫార్మర్ ఎప్పుడు ప్రాఫిట్స్లోనే ఉంటుంది.
సో మీరైతే ఫార్మర్స్కి అన్ని రకాల సపోర్ట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు.
అవును,
మెయింటెనెన్స్ విషయంలో కావచ్చు, లేకపోతే మెడికల్ సపోర్ట్ నుంచి కావచ్చు, లేకపోతే వెటనరీ సపోర్ట్ కావచ్చు.
మెడికల్ సపోర్ట్ కావచ్చు.
సో ఎట్లాంటి సపోర్ట్ ఉన్నా కూడా మీరు చేయగలుగుతారు, సపోర్ట్ ఇవ్వగలుగుతారు.
అవును అవును,
సో ఒకవేళ వాళ్ళకి ఏమైనా అమ్ముకోవడానికి ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని మీరు లింక్ చేసి బైబ్యాక్ తీసుకుంటారు.
అమ్ముకోవడానికి ఇబ్బంది ఉన్నా మేము బైబ్యాక్ ఇచ్చేస్తాం.
Okay, thank you. మనతో పాటు జేకే ఫార్మ్స్ ఫౌండర్ సుధారాణి గారు ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. మీరు ఎన్ని రోజులు అవుతుంది మేడం ఈ ఫార్మ్ స్టార్ట్ చేసి, ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, ఎట్లా నడుస్తుంది ప్రజెంట్?
నమస్కారం అండి. నా పేరు గిన్నారపు సుధారాణి. మేము జాబ్ చేయాలన్న ఇంట్రెస్ట్ లేదు. జాబ్ వచ్చింది. మేము హెచ్‌పిటి ట్రైనెడ్ టీచర్‌ని.
Okay
అయినా నాకు ఈ లైవ్ స్టాక్స్ పైన బిజినెస్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉండేది.
okay
so, అలా అని మేము 2011లో బడంగ్పేటలో మేము గోట్ ఫార్మ్ స్టార్ట్ చేసాం first. Goat and sheep, hens 2 మేము చేసాము.
okay
అక్కడ మేము సక్సెస్ అయ్యాము. ఫస్ట్ మాకు కూడా తెలీదు. మాకు ఎక్స్‌పీరియన్స్ అది చేయడం వల్ల ఎక్స్‌పెరిమెంట్ చేసాము. ఎక్స్‌పీరియన్స్ కూడా వచ్చింది. మెడిసిన్ ఏమెయ్యాలి, జంతువులని ఎలా చూడాలి, వాటి మెడిసిన్ ఏమెయ్యాలి, వాటికి పురుగులు పడతాయి, వర్షం పడినప్పుడు క్లైమేట్ చేంజ్ అవుతది. సమ్మర్‌లో, వింటర్‌లో, రెయినీ సీజన్‌లో చేంజ్ అయినప్పుడు ఏ మెడిసిన్ వెయ్యాలి, వాటిని ఎలా ప్రొటెక్ట్ చేయాలి అన్నది మేము తెలుసుకున్నాము. ఎక్స్‌పీరియన్స్ మాకు అక్కడే వచ్చింది.
okay
so, అది మేము ల్యాండ్ లీజ్ తీసుకున్నాం. సో, ఇక్కడ మాకు కిలాషాపూర్ గ్రామము, రఘునాథపల్లి మండలం. ఇక్కడ ఓన్ ల్యాండ్ ఉంది. ఇక్కడే చేస్తే మాకు ఇంకొంచెం ఎక్కువ చేయొచ్చు.
ఓకే.
ఎక్కువ పెంచొచ్చు. ప్లస్ ఇలా మిషనరీస్ పెట్టాలి అని ఆలోచన కూడా వచ్చింది మాకు. హ్యాచరీ చెయ్యాలి. హ్యాచరీ వల్ల మాకు నాటుకోళ్ళని నాటుగా పెంచితేనే బావుంటది. సో, ప్లేస్ ఉంది. పొలాలల్లో వదిలేస్తే ఫ్రీ రేంజ్‌లో పెరుగుద్ది.
వదిలేస్తా, ఫ్రీ రేంజ్లో కూడా మే తిప్పొచ్చు.
ప్లస్ ఆ కోడి కూడా మంచి ఫ్రీ ఎన్విరాన్మెంట్ ఉంటది. స్వచ్ఛమైన గాలి, అది కాలుతో తొవ్వి పురుగులని తింటూ ఉంటది.
అవును
సీడ్స్ అవన్నీ తినడం వల్ల కోడి హెల్తీగా ఉంటది. సో, అలాంటి కోడిని మనం తింటే మనం ఇంకా హెల్తీ. ఇప్పట్లో జనరేషన్ చాలా చేంజ్ అయిపోయింది. ఆఫ్టర్ కరోనా హెల్త్ మీద చాలా కాన్షియస్ పెడుతున్నారు. మంచి ఫుడ్, మొలకెత్తిన గింజలు తింటున్నారు.
అవును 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 చేస్తుంది.
మునగాకు పౌడర్ అని జావలు, జ్యూసెస్ అన్నీ చేస్తున్నారు. సో, వాటితో పాటు మనము నాన్ వెజ్‌లో ఈ నాటుకోడిని కూడా, సోనాలి నాటుకోళ్ళని కూడా తింటే కొంచెము బావుంటది. హెల్త్ కూడా బావుంటది అని మేము సోనాలి బ్రీడ్‌ని సెలెక్ట్ చేసాము. అది ఒరిజినల్ బ్రీడ్ అసలు.
ఓకే.
మళ్ళీ హెల్తీ బ్రీడ్‌గా ఉంటది. అని వాటి ఎగ్స్ కూడా హెల్తీగానే ఉంటది. అది మనం డైలీ తినడం వల్ల ఇంకా మనము ఎనర్జిటిక్‌గా ఆరోగ్యంగా ఉంటాము. చిన్న పిల్లలకు కూడా పెట్టొచ్చు మనము. సో, అలా ఆలోచించి మేము ఇక్కడ కిలాషాపూర్‌లో స్టార్ట్ చేయడం జరిగింది.
సో వీళ్ళ దగ్గర డే 1 ఓల్డ్ చిక్స్ నుంచి కూడా 1 మంత్ ఓల్డ్ చిక్స్ వరకు కూడా అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు. సో సొంతంగా వీళ్ళకే పేరెంటల్ ఫార్మ్స్ ఉన్నాయి కాబట్టి సో మార్కెట్లో ఉన్న దానికంటే రేటు కూడా కొంచెం తగ్గించే కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. సో ప్రైస్ రేంజ్ కూడా చాలా తక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. సో అది డే 1 కావచ్చు, అలాగే 1 మంత్ ఓల్డ్ చిక్స్ కూడా కావచ్చు. సో దాంతోపాటు అన్ని రకాల సపోర్ట్ కూడా చేస్తామని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఏదైతే కొత్తగా ఎవరైనా ఫార్మర్ సోనాలి ఫార్మింగ్ వైపు రావాలనుకున్నా కూడా వాళ్ళకు కంప్లీట్గా అవగాహన కల్పించి దాని తర్వాత వాళ్ళు ఎన్ని చిక్స్ తీసుకుంటే దాని నుంచి మంచి ప్రాఫిట్ తీసుకొచ్చే దానిపైన కూడా అవగాహన కల్పించే వాళ్ళకు సేల్ చేస్తామని చెప్తున్నారు. సో క్వాలిటీ చిక్స్ అయితే మేము సప్లై చేయగలుగుతామని చెప్తున్నారు. సో 40 గ్రామ్స్ ఎబోవ్ పైనటువంటి ఎగ్ హ్యాచింగ్కి యూజ్ చేస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితిగా మనం చూడొచ్చు. సో తక్కువ సంఖ్యలో అంటే దాదాపు ఒక 300 chicks day 1 chicks book చేసుకుంటే వాళ్ళు డెలివరీ చేయగలుగుతామని చెప్తున్నారు. సో అవి కూడా డెలివరీ చార్జెస్ కూడా ఎక్స్ట్రా ఉంటున్నట్టుగా కూడా వారి మాటలో తెలుస్తుంది. దాంతోపాటు 1 మంత్ ఓల్డ్ చిక్స్ కూడా సో మినిమం 100 chicks 1 month old chicks ఉంటే కనుక అవి కూడా డెలివరీ చేయడానికి రెడీ ఉన్నట్టు చెప్తున్నారు. సో దానికి కూడా డెలివరీ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఇవి ఆల్ ఓవర్ ఇండియా వైడ్ కూడా వీళ్ళు డెలివరీ చేయడానికి అడిగినట్టు కూడా చెప్తున్నారు. సో మేజర్గా ప్రస్తుతానికైతే సౌత్ ఇండియాలో ఉన్నటువంటి రాష్ట్రాలకు అన్నిటికీ కూడా వీళ్ళు సప్లై చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఫార్మర్స్ ఎవరైనా ఉంటే కనుక వీళ్ళని సంప్రదిస్తే మంచి అఫోర్డబుల్ ప్రైస్కే మార్కెట్లో ఉన్నటువంటి రేట్కి అనుగుణంగానే వీళ్ళు మంచి చిక్స్ అయితే సప్లై చేయడానికి రెడీ ఉన్నట్టు కూడా వారి మాటల్లో తెలుస్తుంది.